ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఈ 3 పేర్లతో ఉన్న స్త్రీతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, లేకపోతే మీరు చాలా విషయాలు మిస్ అవుతారు. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, అటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బృహస్పతి. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ధనుస్సు రాశి వారికి సంయమనం, ఓపిక, సహనం అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయం తీసుకోవటం కోసం సమయాన్ని కూడా అధికంగా వెచ్చిస్తూ ఉంటారు. ఈ విధంగా సమయాన్ని వెచ్చించడం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవ్వటం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవటం, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు వీరికి కలిసి రావటం, ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారు ఎవరైతే వారి యొక్క జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సంయమనం, ఓపిక అనేది మీకు చాలా అవసరం. అంటే మీరు అనుకోగానే అవకాశాలు మీ ముందుకు రావండి, వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బును సంపాదిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన అనేది ఉంటుంది, ఇతర వ్యక్తులు అందరి వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తి ఆధారమై ఉంటాడు. కానీ కొంతమంది జీవితాలను కనుక మనం చూసినట్లయితే ఒక వ్యక్తి 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సైడ్ బిజినెస్ చేయటం, పార్ట్ టైం జాబ్స్ చేయటం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు చేస్తూ కూడా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో కూడా ఇది ఉంది. కానీ ఈ యొక్క అవకాశాలు పొందుకోవటం కోసం మీరు అధికంగా శ్రమ పడాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. అయితే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో తరచూ విభేదాలు వస్తూ ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసే పరిస్థితులు కూడా ఉంటుంది. ధనుస్సు రాశి వారు స్త్రీలైనట్లయితే కనుక మీ యొక్క భర్త తరపు బంధువుల నుండి మీరు అనేక రకాలుగా మానసిక క్షోభను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ధనుస్సు రాశి వారు పురుషులైనట్లయితే కనుక మీ యొక్క భార్య నుండి మీకు సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. అంటే మీరు చేసేది మీకు కరెక్ట్గా అనిపించినా కానీ తనకు రాంగ్గా అనిపించి మీతో ఆర్గ్యూ చేయటం, ఈ విధంగా సమస్య తీవ్రత పెరిగి అది గొడవకు దారితీయటం, ఇటువంటి అంశాలన్నీ కూడా తరచూ మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైన విషయాల్లో కూడా ధనుస్సు రాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కూడా ఈ యొక్క ఆర్థిక విషయాలని చెప్పుకోవాలి. డబ్బు ఖర్చు చేసే విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో తరచూ మీకు గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీ యొక్క బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే మీకు స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్ట్ అనేది లభిస్తుందంటే మీరు చాలా కూరుకుపోయిన స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకుని వచ్చే విధంగా ఉంటుంది. అది ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, ఇతరత్రా కొన్ని కారణాల వల్ల మీరు మానసికంగా కృంగుదలకి లోనైన సందర్భాలు కావచ్చు, ఆ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు పూర్తిగా ఉంటుంది. వారి వల్ల ఒక రకంగా చెప్పాలంటే చాలా కిందికి వెళ్లిపోయినటువంటి మీరు పైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే అది ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతరత్ర వ్యవహారాలు కానీ, లేకపోతే మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుండి మీరు పైకి లేవటానికి వారి యొక్క సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో మాత్రం మీరు 3 పేర్లతో ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కలగవచ్చు, మానసిక క్షోభకి మీరు గురయ్యే అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ అంశాల్లో ధనుస్సు రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జీవితంలో అంటే ధనుస్సు రాశి వారు పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా మీరు ఈ యొక్క ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే మీ యొక్క స్నేహిత వర్గంలో కావచ్చు, మీ యొక్క బంధువుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, మీ యొక్క కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండాలి. అయితే అవకాశం వారికి ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. అంటే ఎప్పుడైతే మన యొక్క పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనుకున్నా కానీ వారి గురించి మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీతో ఈ యొక్క ధనుస్సు రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అలాగే వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలో కనుక ఉన్నట్లయితే, మీ యొక్క జీవితంలోకి కొత్తగా వచ్చినట్లయితే కనుక బంధువుల్లో ఉన్నట్లయినా లేకపోతే పని చేసే చోట ఉన్నట్లయినా కానీ వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ఉత్తమం. మీ యొక్క పర్సనల్ విషయాలు, ఎవరితో చెప్పకూడనటువంటి రహస్యాలు వారితో అస్సలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో డబ్బు అప్పుగా ఇవ్వటం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయటం కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. కాబట్టి వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే కనుక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ. అంటే ధనుసు రాశి వారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఒకవేళ ధనుస్సు రాశి వారు పురుషులైనట్లయితే కనుక ఈ 3 అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మిమ్మల్ని లోబర్చుకోవటానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. అంటే బయటి వ్యక్తులుగా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారు. మీరు పనిచేసే చోట ఎంటర్ కావచ్చు. మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులుగా కూడా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఈ యొక్క వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యారంటే మాత్రం మీ యొక్క జీవితం సర్వనాశనమనే చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలనే చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా ఈ యొక్క అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ప్రయత్నం చేసే అవకాశాలు కూడా ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో ఉన్నాయి. అంటే మీరు పెళ్లైన వ్యక్తులైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ప్రయత్నం చేయవచ్చు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యుల్లో మీ యొక్క శ్రేయోభిలాషుల్లో ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలను మాత్రం మీరు అనుమానించకండి. అంటే ఒక వ్యక్తి మన యొక్క మంచిని కోరుకునే వ్యక్తా, చెడును కోరుకునే వ్యక్తా అనే విషయం మనకు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపైన మాత్రమే, అంటే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ యొక్క కుటుంబ సభ్యులు మినహా మీ యొక్క బంధువుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే పని చేసే చోట, ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మీరు గొడవలు పెట్టుకోవటం, లేకపోతే వారిని దూషించటం, దుర్భాషలాడటం అని చెప్పటం కాదండి. వారితో ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయం తీసుకోండి, లేకపోతే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.